మేడం, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ వచ్చింది. సో తెలంగాణ అనేది చాలా దశాబ్దాల కల. సో ఆ కళను అయితే మన్మోహన్ సింగ్ గారు నెరవేర్చారు. ఇప్పుడు దాన్ని ఏమనుకోవచ్చు?
ఉత్తమ ఆర్థిక మంత్రిగా, అట్లాగే ఒక దాదాపు 10 సంవత్సరాలు ఈ దేశ ప్రధానిగా పరిపాలించిన దివంగత మాజీ ప్రధాని గారి గురించి, మన్మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడుకోవడం అనేది నాకు చాలా బాధగా ఉంది. రాత్రి 9:50 శివైక్యం చెందిన సందర్భంగా ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులకు మా కుటుంబం నుంచి నా తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, అవును, మన తెలంగాణను మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడే డిక్లేర్ చేసినారు. అది చాలా వాళ్ళ విజ్ఞతకి కావచ్చు, వాళ్ళ విశాల హృదయానికి కావచ్చు, వాళ్ళ అండర్స్టాండింగ్ కావచ్చు, ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చెయ్యాలి అనే ఒక పాజిటివ్ దృక్పథంతో అప్పుడు వాళ్ళు చేయడం అనేది చాలా ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి తెలంగాణ ప్రజలందరూ కూడా.
సో ఎందుకంటే మనం దశాబ్దాల నుంచి అయితే పోరాడు, ఎంతోమంది అయితే ప్రాణాలు కోల్పోయారు 1969 నుంచి. సో ఈ విషయంలో ప్రధానమంత్రి గారు అంటే మన్మోహన్ సింగ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు అనుకుంటారు.
మీరు 1969 నుంచి చెప్తున్నారు, నేను 1947 నుంచి కూడా చెప్తాను. హర్స్వెల్ హైదరాబాద్ స్టేట్ అంటారు అప్పటికి. దేశం అంతా కూడా స్వాతంత్రం వచ్చినా 1947 ఆగస్టు 15 నాడు వచ్చినా కూడా తెలంగాణ అప్పుడు హైదరాబాద్ స్టేట్కి మాత్రం విమోచన జరగలేదు. భారత రాజ్యాంగం భారతదేశంలో విలీనం కూడా కాలేదు. దాదాపు మళ్ళీ 1948 సెప్టెంబర్ 17న డిక్లేర్ అయింది పోలీస్ యాక్షన్ తర్వాత. తెలంగాణ వచ్చిందని అనుకున్నాం కానీ తెలంగాణ అంటూ రాలే, ఆంధ్రప్రదేశ్ అని కలిపినారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మనం అనేక బాధలు, అనేక అవహేళనలు మన భాష సంస్కృతి పట్ల ఎన్నో మనం అనుభవించినాం. 1969లో చాలా ఉధృతంగా, అప్పుడు మేము కాలేజీలో డిగ్రీ చదువుకుంటున్న రోజులు అవి. అప్పుడు కూడా 1969లో కూడా చాలా ఉధృతంగా ఉండింది. కానీ దాన్ని కూడా అణిచివేసినారు అప్పుడున్న భూస్వాములు. తెలంగాణ ముఖ్యమంత్రి అయితే మేము యాక్సెప్ట్ చేస్తామని ఆ తర్వాత బాగా సతాయించినారు. 18 నెలలకే పివి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి 18 నెలలకే తాను రిజైన్ చేయాల్సి వచ్చింది.
ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొస్తారు.
ఎందుకంటే ల్యాండ్ సీలింగ్ అని, ఎందుకంటే నమ్మిన సిద్ధాంతాలకు వాళ్ళు కట్టుబడి ఉంటారు. పదవులు వాళ్ళను వరించొచ్చినాయి కానీ వాళ్ళు పదవుల వెంట వెళ్ళలేదు. పివి గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు వాళ్లకు ఈ పదవి అయితేనే వీళ్ళు సూటబుల్ అని వచ్చినాయి పదవులు, కానీ వీళ్ళు పదవుల వెంట ఎప్పుడూ వెంపర్లాడలేదు. అట్లా వచ్చిందే ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి పదవి వచ్చిందని పొంగిపోరలేదు ఆయన. సెలబ్రేషన్స్ కాదు, ఇప్పుడు కర్తవ్యం, ఇప్పుడు చెయ్యాలి ప్రజలకు అని ఒక భావనతో ఒక రైతు కూలీని రైతును చెయ్యాలి అనేది గొప్పగా ఎప్పుడు ఆ మాట వింటుండేదాన్ని.
ఎప్పుడు ఒక దగ్గర భూస్వాముల దగ్గర కూలీలాగానే పనిచేయడమా కాదు, ఒక ఎకరమైనా కానీ నేను రైతును అనేది ఒక ప్రైడ్, అది ఒక రైతుకి ఒక ప్రైడ్. అది నేను కూలీ నుంచి రైతునయ్యాను, నేను నా భూమిని నేనే దువ్వుకుంటున్నాను అని ఒక భరోసా వస్తుంది. అలాంటి సంస్కరణలకు ఆద్యుడు పివి గారు. అప్పుడు వీళ్ళు భూస్వాములు చేసిన అనేక విషయాల వల్ల అనేక పరిస్థితుల్లో అలా రిజైన్ చేయాల్సి వచ్చింది. కానీ భూ సంస్కరణలకు ఆద్యుడు పివి గారు. అక్కడి నుంచి దేశ రాజకీయాల్లో ప్రవేశించడం, సో మీ అందరికీ తెలుసు ఆ విషయాలు. అంటే మనకు తెలంగాణ రావటానికి మాత్రం 2000 సంవత్సరంలో 2001లో బాగా పుంజుకుంది మన ఉద్యమం, తెలంగాణ ఉద్యమం. కేసీఆర్ గారి నేతృత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి 2014 దాదాపు 14 సంవత్సరాలు మన వ్యధను, మన ఘోషను ఢిల్లీ ప్రభుత్వానికి విన్నవించుకోవడం, దేశ దేశాల్లో, రాష్ట్రాల్లో అనేక విధాలుగా అనేక మాధ్యమాల ద్వారా మనం పడుతున్న బాధలు, అనేక దోచుకోబడుతున్న విధానాలు, ఉద్యమాలు, అనేక మంది బలిదానాలు, యూత్ బోల్డంతమంది చనిపోయినారు. అప్పుడు అనేక విధాలుగా కష్టపడుతున్న వ్యవసాయదారులే కావచ్చు, ఎడ్యుకేషనే కావచ్చు, సాంస్కృతికంగా కావచ్చు, అనేక విషయాల్లో మనకు వివక్షకు గురవుతున్న తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించినారు. అది మనం ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి. కేసీఆర్ గారి నేతృత్వంలో మనం ఇది సాధించుకున్నాము. అట్లాగే ఇచ్చిన వారు అంటే అప్పుడు సానుకూలంగా స్పందించి మనకు మన పట్ల సానుభూతిగా ఉన్నది అప్పుడు ప్రధాని గారు మన్మోహన్ సింగ్ గారే. వీళ్ళిద్దరూ చిరస్మరణీయులు మనకు.
చూశారు కదా, పీవీ నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణ వల్లే దేశం ఇప్పుడు ఈ స్థితిలో ఉందని చెప్పేసి అయితే ఎమ్మెల్సీ వాణి గారు చెప్తున్నారు. సో ఎవరైనా సరే దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఆర్థిక క్రమశిక్షణతో ఉన్నట్లయితే దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని ఆమె చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.